మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ఒక కుటుంబ బలిపీఠము వాల్యూమ్ 1 నుండి 28వ రోజు. అంశము: దేవునికి పూర్తిగా సమర్పించుకున్న మనిషి సర్వశక్తివంతుడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తన 51:17. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. యెషయా 57వ అధ్యాయము 15వ వచనం. ఈ అంశం కొరకు కొంత వర్తమాన భాగాలను మనము చదివి విందాం. దేవుడు సంపూర్ణ సమర్పణను కోరుకుంటున్నాడు. మీరు నమ్ముతున్నారా? సమాజం ఆమేన్ అనుచున్నది. దేవుడు సమర్పణను కోరుకుంటున్నాడు. మీరు ఆయనకి సమర్పించుకొనకపోతే దేవుడు మీకు వాస్తవాల్ని ఎలా చూపగలడు? గనుక మీరు ఆయనకు తప్పక సమర్పించుకోవలెను. సజీవ దేవుని యొక్క వాస్తవాలు అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. మానవుల నుండి ప్రతి అడ్డంకిని తొలగించండి. అప్పుడు వారు ఏదేను తోటలో ఉన్నట్లుగా దేవునితో ఏకమై ఉండెదరు. ఇప్పుడు మనిషి, నేను దాన్ని ఉక్కిరిబిక్కిరి చేయబోతున్నాను. నేను అది చెప్పేస్తాను. అదేమిటంటే, మనిషి సర్వశక్తిమంతుడు. మీరు నమ్మకపోవచ్చు, కానీ అతడు నిజంగా అలా ఉన్నాడు. అతడు నిజంగా అలాగున్నాడు. దేవునికి పూర్తిగా సమర్పించుకునిన మనిషి సర్వశక్తిమంతుడు. దేవునికి పూర్తిగా సమర్పించుకునిన మనిషి సర్వశక్తివంతుడు. మార్కు 11వ అధ్యాయం 22వ వచనములో ఆయన ఇలా చెప్పలేదా? మీరు దేనినైనను చెప్పి మీ మనస్సులో సందేహింపక నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగును, మీరు చెప్పునది నిశ్చయముగా జరుగును అని వాటిని మీరు పొందుతారు. ఇప్పుడు ఇద్దరు శక్తిమంతులు కలిసినప్పుడు ఏమవుతుంది? దేవుడు మరియు మనిషి కలుసుకున్నప్పుడు రెండు సర్వశక్తులు, ఏదో ఒకటి కదలక తప్పదు. దేవుని సర్వశక్తి యొక్క సృజనాత్మక శక్తితో మీరు ఏదైనా పలికితే ఆయన వాగ్దానం ప్రకారం తన వాక్యంలో ఉన్నట్లుగా కలుగుజేస్తుంది. ఎందుకంటే రెండు సర్వశక్తులు కలిశాయి. ఆయన అక్కడ నిలబడి ఉన్నాడు. ఓ, ఆయన ఎంత అద్భుతమైనవాడు! దక్షిణ దేశపు రాణి అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది.
ఆ ముఖ్యమైన విషయం యాకోబు. అతనికి కలలు, దర్శనాలు మొదలైనవి ఉన్నాయి. ఒకసారి అతడు తన చేతిని ఒక దానిపై ఉంచి ఇది దేవుడు అని చెప్పగలిగిన సందర్భం ఇది. ఆశీర్వాదం వచ్చే వరకు దానిని నిలకడగా పట్టుకోగలిగాడు. హో, మనం కూడా అలా చేయగలిగితే ఎంత బాగుండును. మనం దేవుణ్ణి ఏదో ఒక చోట గుర్తించగలిగితే, అది ఆయన వాక్యంలోనైనా ఎక్కడైనప్పటికీ ఇది దేవుడు అని గ్రహించి ఆశీర్వాదం వచ్చే వరకు దానిని పట్టుకుంటే, దేవునితో పోరాడి గెలిస్తే, దేవుడు వాగ్దానం చేశాడు. ఆయన చెప్పాడు, మనము వెతికితే కనుగొనేదము, అడిగితే ఇచ్చును, తట్టితే తలుపులు తెరవబడుతుంది. ఆయన ప్రతి వాక్యము సత్యమే. యాకోబు తన చేతులతో పట్టుకోగలిగే, తన కళ్ళతో చూడగలిగే ఏదో దొరికినప్పుడు, అది దేవుడని తెలుసుకున్నప్పుడు అతను దానిని విడువలేదు. మార్పులేని దేవుడు అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. ఈ రాత్రి ఆయనకు మన స్వరములు తప్ప వేరే స్వరములు లేదండి. ఆయనకి మన చేతులు తప్ప వేరే చేతులు లేవండి. ఆయనకు మీ చేతులే ఉన్నాయి. అది నేనే అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు మనము చదువుకున్న ఈ అంశాన్ని మన జీవితాల కొరకు మెండుగా ఆశీర్వదించి మనలను దీవించునుగాక. మనం సంపూర్ణ సిద్ధితో సమర్పించుకునేలాగన దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ఆయన మన నుండి కోరుకునేది సంపూర్ణ సమర్పణ. మనము ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు మనము కూడా సర్వశక్తివంతులమవుతాం. ఎందుకంటే మన తండ్రి సర్వశక్తివంతుడై ఉన్నాడు గనుక మనమును ఆయనకు సంపూర్ణంగా మన జీవితాలను సమర్పించుకున్నప్పుడు మనము కూడా సర్వశక్తివంతులముగా అవుతాము. దేవునికి పూర్తిగా సమర్పించుకున్న ఒక మనిషి సర్వశక్తివంతుడవుతాడు. నిజంగా మనం చూసినట్లయితే ప్రియ సోదరులరా, మన జీవితాల్లో సరైన సమర్పణ లేకుండా మన విశ్వాస జీవితాలను సాగించినంతకాలం మనము దేవుని యొద్ద నుండి ఏమీ పొందుకోలేము. ఎందుకంటే ఆయన మన నుండి కోరేది విరిగి నలిగిన హృదయం, సంపూర్ణ సమర్పణ. కనుక అలా మనం సమర్పించుకోనంత వరకు దేవుని నుండి మనం ఏ మేలును పొందుకోలేము. నిజంగా మనం చూసినట్లయితే అబ్రహామును సంపూర్ణంగా దేవునికి సమర్పించుకునే వరకు దేవుడు అతనిని ఆశీర్వదించలేదని మనం అనేకసార్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఆదికాండము 17వ అధ్యాయము 1వ వచనం చదువుతున్నాను. అబ్రహాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని అతనితో చెప్పెను. నిజంగా మనం చూసినట్లయితే ప్రియ సోదరులారా, అబ్రహాము పూర్తిగా లోబడి వరకు, అబ్రహాము జీవితాన్ని దేవునికి పూర్తిగా సమర్పించుకునే వరకు దేవుడు ఆయనను దీవించలేదు అనే అంశాన్ని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అలాగే ఈరోజు మనము కూడా మన జీవితాలను దేవునికి సంపూర్తిగా సమర్పించుకునే వరకు ఆయన నుండి మనం ఏమీ పొందుకోలేము. ఆయన నుండి మనం సర్వశక్తిమంతులుగా ఆగుటకు మనం పూర్తిగా ఆయనకు సమర్పించుకోవాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ఎప్పుడైతే మన జీవితాలను ఆయన సమర్పించుకుంటామో మనం ఈ సృష్టిని సైతం ఏలే గొప్ప అంశము మనలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే సర్వశక్తివంతుడైన దేవునికి సమస్తము లోబడినట్టే ఆయన పిల్లలమైన మనకు కూడా సమస్త సృష్టి లోబడుతూ ఉంది. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, ఆయన కలిగి ఉన్న సమస్తాన్ని మనకిస్తానని. నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. యోహాను 15వ అధ్యాయము 4వ వచనం. నిజంగా మనము ఆయనలో యథార్థంగా నిలిచి ఉంటే, మన జీవితాలను ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకుంటే, మనకు సర్వ హక్కులు, ఆ ఏదెనులో పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క సర్వ హక్కులను ఈ సృష్టిని సైతం మనకు లోబడే గొప్ప సర్వశక్తిని ఆయన మనకు అనుగ్రహిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. మనం ఏదేనులో పోగొట్టుకున్న ఆ గొప్ప మహిమను తిరిగి మనం పొందుకోవాలంటే మనం పూర్తిగా ఆయనకు లోబడవలసిన వారమై ఉన్నాం, పూర్తిగా ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకొనవలసిన వారమై ఉన్నాం. అలాంటి గొప్ప కృప మనకు ఎల్లప్పుడూ ఆయన ఉంచి, మనలను ఎత్తబాటు వరకు స్థిరంగా ఉంచి, మనలను పూర్తిగా ఆయన లోబడు కృపనిచ్చి, మన యథార్థంగా వాక్య ప్రకారం జీవిస్తూ ఎత్తబాటు వరకు స్థిరంగా ఉంటూ మన జీవితాలను ఆయనకే సంపూర్తిగా సమర్పించుకుందాం. అలాంటి గొప్ప కృపను దేవుడు మన కొరకు ఎల్లప్పుడూ ఉంచునుగాక.
God bless you all. ఈరోజు మీరు చదవాల్సిన అనుదిన వాక్యపఠనము నిర్గమకాండము 19, 20 అధ్యాయములు మరియు మత్తయి 18వ అధ్యాయము. మీరు విన్న ఈ అంశమును అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటకు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.